అంటే ఇప్పుడు ఇంతమందిని మీరు చూశారు, వీళ్ళని బాగా రాజశేఖర రెడ్డిని, రాజీవ్ గాంధీని బాగా ఇష్టపడతారు. వాళ్ళ పేరు తలుచుకుంటేనే మీరు చాలా భావోద్వేగానికి కూడా గురవుతారు. అంత అటాచ్మెంట్స్ లేకపోతే వాళ్ళతో డైరెక్ట్ పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడేంత పరిస్థితి ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారితో ఉండేది. వీళ్ళు చూశాక, ఇప్పుడు ఉన్న నాయకులు చూశాక ఏమనిపిస్తుంది సార్?
అండ్ అప్పుడు ప్రజలు వేరు, ఇప్పుడు ప్రజలు వేరు. అప్పుడు ప్రజలకి మనం పిలిపిస్తే పొలమంటే వచ్చేవారు. ఆవేళ రాజీవ్ గాంధీ చనిపోవటానికి రెండు రోజుల ముందు రాజమండ్రిలో మీటింగ్ పెట్టారు. వైజాగ్ నుంచి రాజశేఖర్ రాజీవ్ గాంధీ కారులో వస్తున్నాడు. రాత్రి రెండున్నర అయిపోయింది. మూడు లక్షల మంది జనం గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండగా అది సెంట్రల్ జైలు సైట్లో ఉన్నారు. ఎవరు వెళ్ళలేదు అసలు, ఎవరికి రూపాయి వెళ్ళలేదు. అలా నేను ఆర్గనైజ్ చేశాను మొత్తం టోటల్గా. ఒక ఐజీ బాబురావు చెప్పి ఢిల్లీ నుంచి పంపించారు ఇంటెలిజెన్స్ ఐజీ, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి. మొత్తం స్టేజ్ గీజీ ఎవరిని పిల్లలు ఏంటంటే నేను స్టేజ్ మీద మీ ఇద్దరు ఉన్నాం, ఎవరు ఐజీని నేను ఉన్నాను, ఎవరు రానోళ్ళు కూడా. రెండున్నరకి ప్రజలు అలా ఉన్నారండి, మూడు లక్షల మంది, మూడున్నర లక్షల మంది. ఈవేళ ఎవరినన్నా మీటింగ్ రండి అంటే ఎంత ఇస్తారండి? మధ్యాహ్నం పలావ్ ప్యాకెట్లు అవి ఉన్నాయండి ఇలా అడుగుతున్నారు జనం. మనం ఓటేయండి అని అడిగితే ఎంత ఇస్తారండి? రెండు వేల మూడు వేల ఏంటి చెప్పండి ముందు. మరి మన అవతల కూడా ఇస్తారండి, మీరు డిసైడ్ అవ్వాలి కదా. అసలు ప్రజల్లోనే ఈ రకమైనటువంటి ఇది వచ్చిందండి. ఈ ప్రజలకి మరి ఏం చెప్తే వీళ్ళకి నాయకుడు వస్తాడో ఏం చేస్తాడో ఏంటి మనకి డెవలప్ చేస్తాడో అదే అని వీళ్ళకి అక్కర్లేదు. వీళ్ళకి వచ్చేస్తున్నారు నాకేంటి ప్రతి కూడా ఆలోచన ఉంది. ఇలా ఆలోచన ఉన్నంతకాలం మనం డెవలప్ అవ్వదు. నిజంగా మీటింగ్ అయ్యేసరికి టూ థర్టీ అయిందండి. ఇది మన రాజీవ్ గాంధీ మీటింగ్ అయ్యేసరికి ఆర్మీ గెస్ట్ హౌస్లోకి వెళ్ళిపోయాడు. మరి నేనే కదా ఆర్గనైజ్ వెళ్ళి కూర్చోరా బాయ్ అన్నాను, మోనా ఏ సాబ్ అన్నాను. అదే ఛాయ్ అయినా బాయ్ అన్నాడు. ఎవడు పెడతాడు రెండున్నరకి టీ? వాచ్మెన్కి లేకపోతే వరకు మీ ఆవిడని తీసుకెళ్ళి టీ పెట్టించి పట్టురారు బాబు అంటాడు. వాళ్ళ ఆవిడని లేకపోతే టీ పెట్టించాడు, పట్టుకెళ్ళి నేనే ఇచ్చాను, తాగాడు. టీ తాగేసి టీకి బాయ్ మా జారం అని చెప్పేసి వచ్చేస్తాను నేను. రామలింగ సిద్ధాంతం ఎదురయ్యాడు. అది గొడవ పడిపోతున్నాడు పోలీసులతో గేటు కదా, పెద్ద పెద్ద జడలో అడావిడి అలా ఆపేస్తున్నారు. నేను వెళ్ళి రెడీ అన్నాడు. నేను వెళ్ళి ఏంటి సార్ నేను లేదు లేదు నన్ను వెళ్ళట్లేదు రాజీవ్ గాంధీ. మరి బాబు ఈయన చాలా పెద్ద ఆయన, రండి అని చెప్పి నేను కూడబెట్టి తీసుకెళ్ళి ఏంటని అడిగాడు. మా ఇందిరాగాంధీ కంస విగ్రహం పెట్టించాను వైజాగ్లో, నువ్వు ఓపెన్ చేసి వెళ్ళాలని చెప్పి ఆయన కూడా హిందీ మాట్లాడతాడు, హిందీలో చెప్పాడు. పిఏని పిలిచి note down, early morning start and go అని చెప్పి పిఏకి చెప్పాడు. మరుసటి పొద్దున వెళ్ళిపోయేటప్పుడు ఐదు గంటలకే ఇందిరాగాంధీ స్టాచ్యూ ఓపెన్ చేసి వెళ్ళాడు. రాజీవ్ అలా ఉండేదండి అప్పుడు. ఇప్పుడు ఏంటంటే బాబు విగ్రహం ఓపెన్ చేస్తాడు రావాలా, మరి మాకేంటి?
ఆ స్టైల్లో రాజకీయాలు ఉన్నాయి ఇప్పుడు. అక్కడ విగ్రహం ఏం చేస్తే మాకేంటి, అది ఏ క్యాస్ట్ వాడు, ఇక ఏంటిది, ఆ రాజకీయాలు వేరు, ఈ రాజకీయాలు వేరు.
అంటే అంటే అది ప్రజలు తప్ప సార్, అది నాయకులు తప్ప? ఇప్పుడు నాయకుడు నెగ్గిన తర్వాత దాచుకోవడం, దోచుకోవడం, ఈ రెండో ఎజెండాగా వెళ్తున్నాడు.
కానీ
సో దో దోచుకున్న సొమ్ములో మాకు కూడా కొంత వాటా ఇవ్వాలన్నది ప్రజల డిమాండ్గా ఇప్పుడు కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది కోడి ముందా గుడ్డు ముందా అంటే ఏం చెప్తారు మీరు? గుడ్డు వచ్చిన తర్వాత గుడ్లోంచి కోడి వచ్చింది, కోడి గుడ్డు పెట్టింది, ఏది ముందు? ఇవన్నీ ఏంటంటే అండి వ్యవస్థ మొత్తం టోటల్గా మారాలండి. ఇది ఎవరు తప్పు అనేది మనం చెప్పలేం, వ్యవస్థ మారాలి. వావిలాల గోపాలకృష్ణ లాంటివి ఆయన ఏబినాసి దగ్గర పెట్టాడు సీతంపేట సెంటర్లో. నేను రిసీవ్ చేసుకుంటే స్టేషన్కి వెళ్ళాను. వావిలాల గోపాలకృష్ణ అంటే మంచి సూటి బూటి వేసుకుని ఏదో ఉంటారు అనుకున్నాను. ఒక పాత పంచి కట్టుకుని బరీ సత్తగా లేదు, బరీ వేసి మీద మీద సంచి చేసుకుని దిగేది. నేను అక్కడ అడుగుతున్నా వావిలాల గోపాలకృష్ణ ఎవరు, ఆయన అటు ఇటు చూస్తాడు, ఎవరైనా వచ్చారండి నా కోసం అన్నాడు. నేను వెళ్ళి నేను వచ్చానండి, మీరైనా ఎవరైనా? అవును రెండు కారుకి తీసుకొచ్చాను. అంటే వాళ్ళంత సింపుల్ గా ఉండేవారు. ఇప్పుడు అలా మనోడు ఎమ్మెల్యే అంటున్నాడంటే రెండు ఎస్కాట్లు వెనకాల ఎదరో ఒక కారు, రెండు ఎస్కాట్లు, నేను ఎన్ని మెయింటైన్ చేయాలి, ఎక్కడి నుంచి వచ్చేస్తాయి డబ్బులు, మళ్ళీ దోసుకోవాలి.
అంటే ఇదివరకు ఎంపీ ఎమ్మెల్యేలకి ఉండే కదా ఎస్కాట్లు గొడవ, మంత్రులకే ఉండేది.
అవన్నీ ఏముండి కాదు. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే అంటే వెనకాల రెండు ఎస్కాట్లు వస్తున్నాయండి,
ఇప్పుడు ఆ ప్రతి ఒక్కరు పెట్టారు. ఏమైనా ఒక ఎంపీపీ కూడా మూడు కార్లు పెట్టుకుంటే ఎంపీ బయటకు బయట వెళ్ళాలి.
మూడు కార్లు పెడితే ఎంపీ తిరుగుతున్నాడు. మరి ఆ డబ్బులు మెయింటెనెన్స్ అన్ని ఎక్కడి నుంచి వస్తాయి?